హలో అండి, మనం అందరి సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి అంబర్పేటలో ఉన్న Kunta.Deepikaగారిసంక్రాంతినోములు చూద్దామండి. చాలా బాగున్నాయి నోములన్నీ కూడా, డిఫరెంట్గా ఉన్నాయి. ఏమేమి నోముకున్నారో చూద్దామా మరి. తను వచ్చేసి ఇలా అన్ని నోములన్నీ పెట్టుకున్నారంట. ఇంటి ముందు ముగ్గు వేసి పాలు పొంగించుకున్నారు. తన నోములు వచ్చేసి odibiyyam జబ్బల నోము, సారే గుల్లల నోము. చూస్తున్నారు odibiyyam జబ్బలు ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. చక్కగా ఓడిబియ్యంకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ పెట్టుకున్నారు. సారే గంపల నోము చూసారు కదా ఎంత బాగున్నాయో, గోల్డ్ కలర్లో గంపలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగే కలశాల నోము, శివరాత్రి ప్లేట్ల నోము, వడ్ల గుమ్మీల నోము, జామకాయల నోము, నువ్వులుండల నోము, పసుపు కుంకుమ గురుగుల నోము, చిలకల నోము, అన్ని నోములు కూడా చక్కగా ఇలా అరేంజ్ చేసుకున్నారంట. odibiyyam సారెగంపలు రెండు ఒకేసారి నోముకోవాలండి. ఒకటి ఒకటి నోముకోవడానికి ఉండదు, రెండు ఒకేసారి నోముకోవాలి. అందుకని రెండు నోముకున్నారు. వాళ్ళ గుళ్ళో వచ్చేసి నందిబుక్క నోము నోముకున్నారంట, చూస్తున్నారు కదా. అలాగే నూట ఎనిమిది నిమ్మకాయలు, నూట ఎనిమిది పసుపు ముద్దల నోము కూడా జంటగా నోముకున్నారంట. వాళ్ళు గుళ్ళో నోముకున్నారు రెండు నోములు కూడా. నందికి గంట కట్టి కొన్ని నానబెట్టిన శనగలు చల్లలో కట్టి నందికి కడతారనమాట ఈ నోముకి. పోయిన సంవత్సరం నోముకున్నారండి. అలాగే పోయిన సంవత్సరం వనగంటల పీటలు, అలాగే పుష్యఐతారం నోము నోముకున్నారంట అండి. ఆదివారం వచ్చిందని చెప్పేసి ఇలా పీటల మీద చంద్రుడు, సూర్యుడు పసుపు కుంకుమతో ఇలా వేసుకున్నారంట అండి. వేసుకుని కథ చదువుకున్నారంట. ఈ నోము వచ్చేసి సంవత్సరం పాటు చేసుకునే నోము కూడా ఉంటుందండి, పుష్యైతారం నోము. ప్రతిరోజు కూడా పీట మీద ఇలా వేసుకొని కథ చదువుకోవాల్సి ఉంటుంది. అందుకని చెప్పేసి తను ఇలా పుష్యైతారం నోము నోముకున్నారంట. దానిపైన చిక్కుడుకాయ, రేగుపండు, జీడిపండు కూడా పెట్టి ఇలా నోముకున్నారంట. పసుపు కుంకుమతో వేసుకోవాలి సూర్యుడిని, చంద్రుడిని. ఈ నోము బాగుంది అని చెప్పేసి తను ఫొటోస్ పెడితే ఇది కూడా యాడ్ చేశాను. తను లాస్ట్ ఇయర్ నోముకున్నది. వనగంటల పీటలు కూడా చాలా బాగున్నాయి. దాండియా స్టిక్స్, పెద్దమ్మకు పేనెలు, చిన్నమ్మకు చిటిమీల నోము కూడా నోముకున్నారంట లాస్ట్ ఇయర్. వనగంటల పీటలు కూడా చూడండి, మంచి కట్టవి, పెద్దవి ఎంత బాగున్నాయో. చింతగింజలు వేసి నోముకున్నారు. చాలా బాగున్నాయండి నోములన్నీ కూడా. దీపిక గారు, మీరు లాస్ట్ ఇయర్ నోముకున్న నోములు, ఈ ఇయర్ నోముకున్న నోములు అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. చూసారు కదా. మళ్ళీ ఎప్పుడైనా మనకి ఆదివారం వచ్చినప్పుడు సూర్యుడు చంద్రుడు నోముకోవాలన్నప్పుడు మనం ఈ నోము ప్లాన్ చేసుకుందాం తప్పకుండా. odibiyyam సారేజ్ గంపల నోము కూడా చాలా బాగుంది. చాలా thanks అండి దీపిక గారు, మాకు ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ షేర్ చేసినందుకు. మీ అందరికీ కూడా వీడియో నచ్చిందని కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మీరు చేసుకున్న నోములు కానీ, వ్రతాలు కానీ, పూజలు కానీ ఏవైనా ఉంటే నా ఛానల్కి పంపించండి. మీరు నోముకున్న సంక్రాంతి నోములు కూడా నా ఛానల్కి పంపించవచ్చు. స్క్రీన్ పైన ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ Sari Kathalu.